దేశవ్యాప్తంగా వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం పెంచడంతో ఒక్కసారిగా వంట నూనెల ధరలు అమాంతం పెరిగిపోయాయి. ఒకేసారి 20% ఇంపోర్ట్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం పెంచడంతో వ్యాపారులు నూనెల ధరలను పెంచేశారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా వంట నూనెల ధరలు పెరిగిపోతున్నాయి. Crude palm oil, crude soya నూనె, క్రూడ్ సన్ఫ్లవర్ ఆయిల్పై కూడా దిగుమతి సుంకాన్ని 12.5% నుంచి 32.5% కస్టమ్ డ్యూటీ కేంద్రం పెంచేసింది. ఇక మొత్తం క్రూడ్ ఆయిల్పై 5.5% నుంచి 27.5% ట్యాక్స్ పెంచిన కేంద్రం నిర్ణయంతో భారీగా వంట నూనెల ధరలు పెరిగిపోతున్నాయి. ఇక దేశవ్యాప్తంగా వంట నూనెల ధరలు భారీగా పెరిగాయి. వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం పెంచడంతో ఒక్కసారిగా వంట నూనెల ధరలు పెరిగాయి. ఒకేసారి 20% ఇంపోర్ట్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం పెంచడంతో వ్యాపారులు నూనెల ధరలను పెంచేశారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా వంట నూనెల ధరలు పెరిగిపోతున్నాయి. Crude palm oil, crude soya నూనె, క్రూడ్ సన్ఫ్లవర్ ఆయిల్పై కూడా దిగుమతి సుంకాన్ని 12.5% నుంచి 32.5% కస్టమ్స్ డ్యూటీ కేంద్రం పెంచేసింది. మొత్తం క్రూడ్ ఆయిల్పై 5.5% నుంచి 27.5% ట్యాక్స్ పెంచిన కేంద్ర నిర్ణయంతో భారీగా వంట నూనెల ధరలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఓవైపు కూరగాయల ధరల పెరుగుదలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టుగా కూరగాయల ధరలు చేసినటువంటి ధరల గాయం నుంచి జనం తేరుకోకముందే కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు పిడుగులాంటి వార్త చెప్పింది. వంట నూనెలపై దిగుమతి సుంకం పెంచుతున్నట్లుగా మోడీ సర్కార్ చేసిన ప్రకటనతో నూనెల ధరలు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ప్రకటన సామాన్యులపై పెనుభారాన్నే మోపిందని చెప్పాలి. మొన్నటిదాకా సాధారణంగా ఉన్న వంట నూనెల ధరలు ఒక్కసారిగా 20 రూపాయల వరకు పెరగడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. లీటరు వంట నూనెపై 15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు పెంచడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటి వరకు లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ ధర 115 రూపాయలుండగా ఒకే రోజు తేడాతో 130 రూపాయలకు చేరిపోయింది. పామోలిన్ ధర లీటరు 115 రూపాయలకు పెరిగింది. ముడి పామోలిన్ అలాగే సోయా పొద్దుతిరుగుడుపై సుంకం విధిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రభుత్వ ప్రకటనతో వ్యాపారులు ఒక్కసారిగా నూనెల ధరలు పెంచేశారు. వంట నూనెలతో పాటు పూజకు ఉపయోగించే నూనె ధరలు కూడా లీటర్కు 15 రూపాయల మేర పైగా పెంచేశారు. దుకాణాల్లోనే కాదు, ఆన్లైన్ విక్రయ సంస్థలు కూడా ధరలను సరిచేశాయి, పెంచేశాయి. కేంద్రం దిగుమతి సుంకం పెంచడంతోనే తాము కూడా ధరలు పెంచాల్సి వచ్చిందంటున్నారు వ్యాపారులు.
యాక్చువల్లీ సన్ఫ్లవర్ ఆయిల్ పాత రేట్ అంటే 108, 109 ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా 125, 130 రూపీస్ అట్లా అయింది. అది రీజన్ ఎందుకు అంటే అక్కడ డ్యూటీ కొద్దిగా పెంచేసిన, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డ్యూటీ పెంచింది అంటే దాని గురించి అట్లా రేట్స్ కొద్దిగా ఎక్కువైంది. ఇది ఏం దాంట్లో దాని వెనకాల ఇది ఇప్పుడు పండగ వస్తుంది అంటే దానికోసం ఇది రేట్ ఎక్కువ చేసేస్తున్నా, లేకపోతే ఇది షార్టేజ్ ఉంది అంటే ఎట్లా ఏం లేదు. బయటి నుంచి సరుకు కొద్దిగా కష్టంతో వస్తుందంటే డ్యూటీ పెంచేసిన ఆ గురించి రేట్స్ కొద్దిగా ఎక్కువైంది. ఈ దాంట్లో ఇండియాది ఏం ప్రాబ్లం లేదు, గవర్నమెంట్ది ఏం ప్రాబ్లం లేదు, పండగ అవుతుంది అంటే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు అన్ని రేట్ అచ్చా ఇది ఇప్పుడు నూనె కొద్దిగా ఎక్కువైంది అంటే మీరు రేట్స్ ఎక్కువైంది, రేట్ ఎక్కువైంది, నూనెది రేట్ ఎక్కువైంది. పోయినసారి ఉల్లిగడ్డ కూడా కొద్దిగా ఎక్కువైంది, వెజిటేబుల్స్ కూడా ఎక్కువైంది. అది కూడా దాంట్లో కూడా ఫోకస్ చేసినాం, మరి ఎందుకు ఎక్కువైంది. కొద్దిగా రేట్స్ ఒక్కసారి డిమాండ్ ఎక్కువ వస్తుంది, ఒక్కసారి డిమాండ్ తక్కువ వస్తుంది. దాంతో ఒక్కసారి రేట్స్ ఎక్కువ అవుతుంది, ఒక్కసారి తక్కువ అవుతుంది. అదే ఏం దాంట్లో పెద్ద విషయం ఏం లేదు. కావాలి కోసం చేసినా, గవర్నమెంట్ ఇట్లా చేసినా, లేకపోతే జనాలకి ప్రాబ్లం చేసేయాలి కావాలి కోసం అట్లా చేసినా, అట్లా ఏం లేదు.
వంట నూనెల ధరల పెంపుతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. నిల్వ ఉన్న సరుకులపై కూడా ధరలు పెంచడం ఏమిటంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత పెరుగుతాయనే సమాచారంతో సామాన్యుల పరిస్థితి ఏమిటని వినియోగదారులు వాపోతున్నారు, ప్రశ్నిస్తున్నారు.
మొన్నటి వరకు 1300, 1400 ఉన్న నూనె ఈరోజు 1800 అంటున్నారు. 1800 అంటే దాదాపు 500 పెరిగిపోయింది. సామాన్యులు ఏం కొనాలో ఏం తినాలో, నూనెలనే కాదు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. చాలా మన ముందు ముందు పండగ సీజన్ వస్తుంది, పండగకి ఇంకా ఎక్కువ పెంచుతారా లేదా అది కూడా తెలియదు. ఇలా ఉంది సార్. రేట్లు ఇంత ముందు లాగుంటే బాగుంటుంది కదా. కొనేటట్టు లేకుండా అయిపోయింది, చాలా ప్రాబ్లం అవుతుంది.
పామోలివ్ ఆయిల్పై హోల్సేల్లో లీటర్ 110 రూపాయలకు అమ్ముతుండగా చిల్లరగా దుకాణాల్లో 115 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ధర కొన్ని దుకాణాల్లో 140 రూపాయలకు చేరుకుంది. అలాగే పూజలకు నిత్యం ఉపయోగించే నూనెల లీటర్ ధర మొన్న మొన్నటి వరకు 109 రూపాయలు ఉండగా ప్రస్తుతానికి 120 రూపాయల ధర పలుకుతోందంటున్నారు మహిళలు.
నూనె రేట్లు ఇప్పుడు ఇప్పటికీ ముందుకి దాదాపు 30 రూపీస్ అబౌవ్ పెరిగాయి కేజీ దగ్గర. ఇప్పుడు వచ్చి చూస్తే మాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. 100 నుంచి 130 కొనాలంటే చాలా పెయిన్ఫుల్గా ఉంది. అలాగే మొత్తం నిత్యం చాలా కష్టంగా ప్రజెంట్ వచ్చేదేమో పండగలన్నీ చూస్తే ఏమో నూనె ధరలు పెరిగాయి. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. చూడాలి, రన్నింగ్ సామాన్యులుగా చాలా భారం పడింది. ప్రతి వస్తువు పెరిగింది, కానీ నూనె చాలా ఎక్కువగా పెరిగినట్టు కనిపిస్తుంది. నూనె లేనిది ఏ వంట చేయలేము.